జమ్మికుంట పట్టణంలోని గౌతమి హై స్కూల్లో 1999-2000 సంవత్సరంలో విద్యను అభ్యసించిన 10వ తరగతి విద్యార్థులంతా ఒకచోట కలుసుకొని అపూర్వ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు వారికి విద్యా బోధన చేసిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అనంతరం చిన్నతనంలో చేసిన జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకొని చిన్ననాటి స్నేహితులంతా ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ ఉపాధ్యాయుల విద్యా బోధనతో పాటు వారు నేర్పిన మంచి నడవడిక వల్ల ఉన్నత స్థానంలో ఉన్నామని తెలియజేశారు.
2000 batch SSC Gautami school పిల్లలు ఈరోజు బిఎస్ఆర్ గార్డెన్లో గెట్ టుగెదర్ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకమైన విషయం. 25 సంవత్సరాల తర్వాత పిల్లలందరూ ఒకే దగ్గర ఒకే వేదిక దగ్గర కలిసి చాలా ఆనందాన్ని పంచుకున్నారు ఒకరికొకరు. ఉపాధ్యాయులు కూడా పిల్లల యొక్క అభివృద్ధిని చూసి చాలా ఆనందానికి లోను కావడం జరిగింది. అదేవిధంగా మేము టీచర్లుగా మమ్మల్ని ఇక్కడికి కూడా పిలిచి అందరినీ చాలా రోజుల సంవత్సరాల తర్వాత పిలిచి మమ్మల్ని అందరినీ గుర్తించుకొని పిలిచి మమ్మల్ని అందరినీ సన్మానించి గౌరవించినందుకు పిల్లలందరినీ అభినందిస్తున్నాం. అదేవిధంగా మా దగ్గర విద్య నేర్చుకున్న పిల్లలందరూ కూడా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా మంచి స్థితిలో ఉన్నత స్థితిలో ఉండి మంచి అభివృద్ధిలోకి రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మా పిల్లలు అభివృద్ధిలోకి వచ్చినంత సంతోషంగా మేము ఈరోజు చాలా గర్విస్తున్నాం వాళ్ళని చూసి. వాళ్ళు ఇంత ఎదిగినప్పటికి కూడా మాకు మా దగ్గర చదువుకున్న చిన్న పిల్లల లెక్కలే మాకు అనిపిస్తున్నది. మేము చాలా ఆనంద అనుభూతులకు లోను కావడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చాలా కష్టపడి ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా చాలా దూర ప్రాంతాలలో వారు ఉద్యోగాలు చేస్తున్నా బిజినెస్లు చేస్తున్నా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. వారు ఈ సమయాన్ని వెచ్చించి కష్టపడి ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వారు భవిష్యత్తులో ఇంకా మంచి ఉన్నత స్థాయిలో వారు వారి పిల్లలు మంచి ఆయురారోగ్యాలతో ఉండి మళ్ళీ ఒకసారి ఇట్లాంటి కార్యక్రమాన్ని మళ్ళీ రియూనియన్ మళ్ళా వాళ్ళకు సాధ్యమైనప్పుడు చేసుకుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మేము చాలా హ్యాపీగా చాలా ఆనందానికి గురి కావడం జరిగింది. ఈ కార్యక్రమం చేయడానికి తోడ్పాటు అందించిన మిగతా విద్యార్థులు, ముందుండి చేసిన విద్యార్థులకు కూడా చాలా అభినందనలు తెలియజేస్తూ.
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్ అందరం కలవడం 25 ఇయర్స్ తర్వాత ఇంతమందిని కలిసి ఇక్కడ ఇంత పెద్ద సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలానే మళ్ళీ కలుసుకోవాలి, మళ్ళీ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అందరి కష్టాలు, సంతోషాలు అన్నీ షేర్ చేసుకోవాలి. ఇంతమంది సార్స్‌ని కలవడం అయితే అసలు ఇన్ని చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ గుర్తు చేసుకుంటూ ఎవ్రీథింగ్ అందరం మాట్లాడుకుంటూ ఉంటుంటే అసలు టైమే తెలవట్లేదు. వచ్చి ఇంత మార్నింగ్ వచ్చినాం అందరం, అసలు ఇప్పటికి ఇంత టైం అయిందని కూడా తెలియకుండా అందరం చాలా చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు పూర్తయిందా, మేము ఇన్ని ఇయర్స్ దూరం ఉన్నామా అనేసి అసలు అనుకోకుండా ఇంత కలవడం, ఇంతమంది గ్యాదర్ కావడం, ఒక 15 డేస్‌లోనే ఇంతమంది గ్యాదర్ అవ్వడం అంటే అసలు అది ఎట్లా చేసినామో, ఎంత కష్టపడ్డామో, మాకందరం గ్యాదర్ చేయడం, ఒకరికొకరం హెల్ప్ చేసుకోవడం, ఇంతమందిని కలిసి ఇక్కడికి రావడం, చేసుకోవడం అనేదే సంతోషమైన విషయం. ఇదొకటి ఇక లైఫ్‌లో
99-2000 బ్యాచ్ వాళ్ళమి. మన 20 సంవత్సరాల తర్వాత మేము గెట్ టుగెదర్ రీయూనియన్ చేసుకున్నాము. 25 ఇయర్స్ గడిచాయి. మేము అదే కలుసుకొని చిన్ననాటి స్మృతులను పంచుకుంటూ అందరు కలుసుకొని మా ప్రియమైన ఉపాధ్యాయులను పిలుచుకున్నాము. ప్రియమైన ఉపాధ్యాయులు పిలుచుకొని ఒక సన్మాన కార్యక్రమం చేపట్టి వాళ్ళను గౌరవించుకొని మేము చిన్ననాటి మిత్రులను కలుసుకొని వారి చిన్ననాటి స్మృతులను కలుసుకుంటూ ఈ డేని స్పెండ్ చేద్దాం, డేని గడుపుదామని ఈ సమావేశం చేయడం అయింది. ఇది చాలా సంతోషంగా ఉంది. అందరు రావడం జరిగింది, టైంకి వచ్చారు, సక్సెస్ఫుల్గా జరిగింది. మళ్ళీ ఇలాంటివి మేము రిపీట్గా మళ్ళీ మళ్ళీ చేయాలని అనుకుంటున్నాము. అందరికీ thanks, వచ్చినందుకు అందరికీ thanks.
మా ఫ్రెండ్స్ అందరినీ చూడగానే మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కొక్కరి వాళ్ళ పర్సనల్ అనుభవాలు షేర్ చేసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరుపుకోవాలని ఇప్పుడు ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఏంటంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉండి ఎవరి లైఫ్ వాళ్ళు గడుపుతూ ఉంటే ఏదో అలా జరిగిపోయింది. బట్ ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది లైఫ్ మీద. మళ్ళీ మళ్ళీ ఇలాంటివి ఇంకా జరుపుకోవాలి, మళ్ళీ మళ్ళీ గెట్ టుగెదర్ అవ్వాలి, ఫ్రెండ్స్ అందరినీ కలవాలి, మంచి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి, టీచర్స్ని కలవాలి. ఎందుకంటే లైఫ్ అనేది ఇంకా అయిపోతూనే ఉంది. 40 ఇయర్స్కి వచ్చినాం అందరం, ఇంకొక 20 ఇయర్స్ అవుతే అందరు రిటైర్ అవ్వాల్సి వస్తుంది. కానీ this is the right time, అందరు మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి. మళ్ళీ with in the soon period మళ్ళీ గెట్ టుగెదర్ చేసుకోవాలని నేను.
Dear parents, dear boys, గురు బ్రహ్మలారా, ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువంత నిరుపేదలకు వెళ్ళిపోతున్నాము. చిలిపితనపు చివరి మలుపు. We miss you, we miss all the fun, We miss all the joy, we miss you. First బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫైటులు, నుంచి రాబట్టులాడిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు పూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన మిరపకాయలు, మరపురాని తిరిగి రాని గురుకులండి.
బాబాయ్ కొంచెం బాబాయ్.
మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
Super super.
పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
అరే లేడీస్ బూస్ట్ ఉంది. కమాన్ ఎంకరేజ్.
వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో.
డీజే సాంగ్ పెట్టారా? కిడ్స్ బతుకమ్మ పాటలు, డీజే సాంగ్.
కలిసాము చదువుతున్న చెట్టు నీడలో, వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో.